హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే పచ్చి జీడి గింజలు ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి మాకు. అవి చూపిస్తున్నానండి. అవి పచ్చి జీడి గింజలండి. ఆ పైది మనం తీసేసి పక్కకి వేస్ట్ అది అవన్నీ తీసేసుకోవాలి. పచ్చి జీడి గింజలు కర్రీ చేద్దాం అన్నట్టుగా నేను చేసుకుంటున్నానండి. కానీ ప్రాసెస్ అయితే చాలా ఉంటుందండి. కర్రీ చాలా బాగుంటుంది. అదిగో ఆయిల్, కొద్దిగా ఆయిల్ తీసుకుని చేతికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి కట్ చేసే ముందు, లేదంటే పపర్లా ఊడిపోద్దండి చేతులు. కత్తిపీట కూడా కొంచెం రాసుకున్నాను నేను, చేతులు పపరు ఊడిపోద్దండి. అలా మొత్తం అన్నీ నేను సపరేట్ చేసేసుకున్న తర్వాత అవన్నీ రెడీ పెట్టేసుకున్నాను అక్కడ కోసుకోవడానికి. అవన్నీ కట్ చేసుకుంటాకే పక్కన పెట్టేసేసుకుని కట్ చేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ రాస్తాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా కొయ్యాల్సి ఉంటుంది. అవి పపరు ఊడిపోద్దండి చేతికి, వాటి నుంచి వచ్చే సొన చేతుల నిండా పడి పపరు ఊడిపోద్ది. అందు గురించి కొంచెం ఆయిల్ కొంచెం రాసుకోవాల్సి ఉంటుంది. ఎలా అయినా ఊడిపోద్ది కొంచెం పపరు. ఈ మధ్యన వీడియోలు గట్టా నేను షార్ట్స్ చాలా వరకు అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే Sindhu Omkar official channel ఒకసారి చూడండి. వీడియోలు తీయడానికి నాకు ఇబ్బందిగా ఉండి ఇంటి దగ్గర నాకు వీడియోలు తీసేవాళ్ళు ఎవరో లేక తీస్తానండి. ఇప్పుడు మా పాప హాస్టల్ నుంచి వచ్చింది, తను తీస్తుంది. అందు గురించి వీడియోలు లాంగ్ వీడియోలు అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా పెడుతున్నాను నేను. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. దీని ప్రాసెస్ ఎంత ఉంటుందో దాని దానికి తగ్గట్టే కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ సీజన్లో మాకు చాలా బాగా దొరుకుతాయి ఇవి జీడిగింజలు, పచ్చి జీడిగింజలు. కొంచెం పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఇవి వీటి గురించి బాగా తెలుస్తుంది. ఇప్పుడు సిటీస్లో కూడా బాగా దొరుకుతున్నాయండి. వెయిట్ లెక్కన వేస్తున్నారు, కేజీ ఎంత అని ఇస్తున్నారు. నేను నిన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు చూసాను నేను. అవన్నీ అలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మీరు చూస్తున్నది Sindhu Omkar official. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ do subscribe అండి. అలా కట్ చేసేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చని నీళ్ళు అండి, అవి గోరువెచ్చని నీళ్ళలోకి వాటిని సపరేట్ చేసేసుకున్నాను. ఇవి కూడా చూపించాలనుకోవచ్చండి, ఇవి తెలియని వాళ్ళు కూడా ఉంటారు అన్నట్టుగా చూపించాను. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి వీడియోని. అలా మొత్తం ఆ గోరువెచ్చని నీళ్ళలో తీసేసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళు అయితే మనకి పప్పరు గమ్మున బాగా బాగా వస్తుందండి. గోరువెచ్చని నీళ్ళు కాకుండా చన్నీళ్ళలో వేస్తే కొంచెం తీయడానికి ఇబ్బంది అవుద్ది. బాగా లేత గింజలు అయితే పప్పు ఉండదండి, ఈజీగా వచ్చేది. ఇవేమో బాగా ముదర గింజలండి, అందు గురించి కొంచెం తీయడానికి కూడా కొంచెం ఇబ్బంది అయ్యింది నాకు.
అవి చక్కగా మొత్తం ఆ గోరువెచ్చని నీళ్ళలోకి వేసేసుకుని పూర్తిగా ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే ఈజీగా పొట్టు ఊడిపోద్దండి మనం తీసుకోవడానికి. ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. గోరువెచ్చని నీళ్ళు అంటే కొంచెం వేడి నీళ్ళు అయినా పర్వాలేదు, అదే చన్నీళ్ళు అయితే పొట్టు తీయడానికి కొద్దిగా ఇబ్బంది అవుద్ది. చాలా రోజులైందండి లాంగ్ వీడియో తీసి నేను. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ do subscribe అండి. అలా మొత్తం నేను కట్ చేసిన ముక్కలన్నీ అవి వాటిలోకి వాటర్లోకి తీసేసుకున్నాను. అలాగా దీని ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా ఎండు జీడిపప్పు కంటే పచ్చి జీడిపప్పు కర్రీ చాలా బాగుంటుందండి. కొంచెం ముదర గింజలండి, కొంచెం తీయడానికి పప్పు ఇబ్బంది అయింది నాకు. ఆయిల్ బాగా రాసుకోవాలండి, లేకపోతే పప్పు ఊడిపోద్ది. చిన్నపిల్లలకి కింద మనం అవి తీసేసిన కింద వేసినప్పుడైనా అంత లెక్క మనకి మరకలు పడిపోతాయండి. సిమెంట్ అయినా సరే సొనబడిపోయి మరకలు పడిపోతాయి. కింద క్లాత్ ఏదైనా వేసుకుని చేసుకోవాల్సి ఉంటుంది. కింద నేను సంచి వేసానండి, అలాంటివి వేసుకుని తీసుకోవాల్సి ఉంటుంది కింద. అవి ఒక నిమిషం ఈ లోపు ఆ గోరువెచ్చని నీళ్ళలో కొద్దిసేపు ఉంచితే పొట్టు త్వరగా ఊడిపోద్దండి. మీకు చూపించడం కోసం వెంటనే తీసేసాను ఇది. అదే ఒక నిమిషం ఉంటే ఇంకా ఈజీగా ఊడిన పప్పర. కోసుకుని పప్పర తీయడానికి ఇదైతే ఇబ్బంది కానండి. కూర అయితే చాలా స్పీడ్ త్వరగా అయిపోద్దండి వండడం. పచ్చి జీడిపప్పు కాబట్టి తొందరగా ఉడికిపోద్ది. ఇలా తీసేసుకుని వేరేగా సపరేట్గా బౌల్లో వేసేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ వాటిని ఒక రెండు మూడు సార్లు కడిగేసి అప్పుడు కర్రీలోకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ కూడా చాలా స్పీడ్గా కూడా ఉడుకుద్ది, త్వరగా అయిపోద్ది. ఇవి చికెన్తో అయితే చికెన్ కానీ లేదంటే కోడిగుడ్లతో కానీ అయితే చాలా బాగుంటుందండి కర్రీ. విడిగా తినేదానికంటే చికెను కోడిగుడ్లతో అలాంటి వాటితో అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఈ కర్రీ. అయితే వాళ్ళు నేను నాన్ వెజ్ వండటం లేదండి, అందు గురించి నేను వాళ్ళు మామూలుగానే వండేసాను. మొత్తం అలాగే నేను మొత్తం ఒలిసేసి పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాను కర్రీకి రెడీ చేసుకుని. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.